మన జీవితంలో మనం చేస్తున్న అతిపెద్ద తప్పు మనల్ని ఇతరులతో పోల్చుకోవడం. అరే వాడు చూడు ఎంత బాగా సక్సెస్ అయ్యాడు, నేనెందుకు కాలేకపోతున్నాను అని మనం అనుకుంటాం. కానీ మనం ఒక విషయాన్ని మర్చిపోతాం. వాళ్ళ ప్రయాణం మన ప్రయాణం ఒకేలా ఉండవు. ఒక చేప పక్షిలా ఎగరాలని కోరుకుంటే అది సాధ్యమవుతుందా? మీరే చెప్పండి. నేటి సోషల్ మీడియా కాలంలో ఈ పోల్చుకునే అలవాటు మరింత పెరిగింది. పక్కవారి విజయాలు చూసి మన జీవితం చాలా చిన్నదిగా అనిపిస్తుంది. మన సొంత టాలెంట్ని మర్చిపోతాం. ఇలా ఆలోచిస్తూ పోతే మనం ఏం సాధించలేం కూడా. ఈ కథ నేనెప్పటికీ సక్సెస్ కాలేదు అని అనుకున్న ప్రతి వారికి. ఒక పట్టణం ప్రక్కన ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామం పక్కనే అందమైన అడవి ప్రదేశం. ఆ గ్రామంలో రవి అనే అబ్బాయి ఉండేవాడు. మంచివాడే, కానీ అతనికి ఒక చెడ్డ అలవాటు. తనని ఎప్పుడూ పక్కవారితో పోల్చుకునేవాడు. తన స్నేహితుడి క్లాసులో మంచి మార్కులు తెచ్చుకుంటే నాకు అతనిలా తెలివితేటలుంటే బాగుండేది అనుకునేవాడు. అలాగే పక్కంటి శివ చాలా ధనవంతుడు, నాకు కూడా అతనిలా డబ్బుంటే బాగుండేది అనుకునేవాడు. ఎవరైనా వేగంగా పరిగెత్తినా నేను ఎందుకు అంత వేగంగా పరిగెత్తలేను అని బాధపడేవాడు. ఇలా ఆలోచిస్తూ రవి తన చదువుపై దృష్టి పెట్టేవాడు కాదు. ఏ పనిలోనూ ఆనందం లేకుండా ఉండేవాడు. ఒకరోజు ఆ గ్రామానికి అపార జ్ఞానమున్న ఒక సన్యాసి వచ్చాడు. ఆయన ఇచ్చే సలహాలు అందరికీ నచ్చేవి. రవి ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి, స్వామి, నేను కష్టపడుతున్నాను, కానీ మిగతా వారితో పోటీ పడలేకపోతున్నాను. దీంతో నాకు చాలా బాధేస్తుంది. నేను వాళ్ళలా ఎప్పటికీ కాలేను అన్న భావన వస్తుంది అని అన్నాడు. రవి చెప్పిందంతా విన్న సన్యాసి, రేపు ఉదయం ఊరి చివరన ఉన్న పెద్ద చెట్టు వద్దకు రా, నీ ప్రశ్నలకు సమాధానం అక్కడ దొరుకుతుంది అన్నారు. మరుసటి రోజు రవి ఆ సన్యాసిని కలిశాడు. చుట్టూ చూడు, నీకేం కనిపిస్తుంది అని సన్యాసి అడిగాడు. స్వామి, ఇక్కడ ఎన్నో చెట్లున్నాయి. కొన్ని పొడవుగా ఉన్నాయి, మరికొన్ని చిన్నగా ఉన్నాయి. కొన్నింటికి పండ్లు పుష్కలంగా ఉన్నాయి, మరికొన్నింటికి పూలున్నాయని చెప్పాడు. సన్యాసి నవ్వుతూ ఒక మామిడి చెట్టు కొబ్బరి చెట్టును చూసి నేను ఎందుకు ఇంత పొట్టిగా ఉన్నాను అనుకుంటే, లేదా కొబ్బరి చెట్టు నాకు తీయని మామిడి పండ్లు ఉంటే బాగుండేది అనుకుంటే ఎలా ఉంటుంది అని అడిగాడు. రవి వెంటనే నవ్వి చాలా మూర్ఖంగా అనిపిస్తుంది అన్నాడు. అలాగే మనుషులు కూడా. అబ్బాయ్, ప్రతి చెట్టుకి ఒక ప్రత్యేకత ఉంది. అలాగే ప్రతి మనిషికి వేర్వేరు బలాలుంటాయి. మామిడి చెట్టు తీయని పండ్లిస్తుంది, కొబ్బరి చెట్టు పొడవుగా బలంగా ఉంటుంది. రెండూ అవసరమే అంటూ ఒక చెరువు దగ్గరికి తీసుకెళ్లాడు. నీటిలో చేపలు ఈదుతున్నాయి. ఆకాశంలో పక్షి ఎగురుతుంది. ఒక చేప నాకు పక్షిలా ఎగిరగలిగితే బాగుండేది అనుకుంటే ఏంటి, కరెక్టేనా అని అడిగారు. అప్పుడు రవి, లేదు స్వామి, చేప ఈదటానికి పక్షి ఎగరటానికి పుట్టిందని చెప్పాడు. ఆ స్వామీజీ నవ్వుతూ, అయితే ఎందుకు నువ్వు ఇతరులా కావాలనుకుంటున్నావు? నీకు నీ సొంత మార్గం ఉంది. నీలో కూడా ఎన్నో మంచి లక్షణాలున్నాయి. ముందు వాటిని గుర్తించు, వాటితో ముందుకు సాగు అని అన్నారు. ఆ మాటలు విన్న రవి మనసు మారింది. ఆ రోజు నుంచి అతన్ని ఎవరితోనూ పోల్చుకోలేదు. తన ప్రతిభ, తన పనిపైనే దృష్టి పెట్టాడు. క్రమంగా అతనిలో ఆత్మవిశ్వాసం పెరిగింది. కొన్ని సంవత్సరాల తరువాత తన కష్టంతో సొంత వ్యాపారం ప్రారంభించాడు. మొత్తం గ్రామానికే ఆదర్శమయ్యాడు. ఎవరైనా నీ సక్సెస్ రహస్యం ఏంటి అని అడిగితే అతను చిన్నగా నవ్వుతూ, నిన్ను నువ్వు ఇతరులతో పోల్చుకోకు, చేపలా ఎగరాలని ప్రయత్నిస్తే ఎప్పటికీ ఎగరలేవు. కానీ ఈదడంపై దృష్టి పెడితే సముద్రం అంతా తనదే అని చెప్పేవాడు. గుర్తుపెట్టుకోండి, సూర్యుడు చంద్రుడు ఒకేసారి ప్రకాశించరు, కానీ ఇద్దరూ ముఖ్యం. మీ మార్గాన్ని కనుక్కోండి, మీ పద్ధతిలో ముందుకెళ్ళండి. అదే నిజమైన విజయానికి దారి. ఏంటి, నిజమే కదా?